అమరావతి దానివల్ల బెనిఫిట్ అవుతుంది యాక్చువల్గా.
హ్మ్. హుహు.
ఇప్పుడు బెజవాడ గుంటూరు మునిగినప్పుడు అమరావతి అనుకుంటారు బెటర్ అని, కాకపోతే అమరావతిలో కూడా మునిగింది కాబట్టి నీళ్ళు వచ్చినాయి కాబట్టి సమస్య.
హ్మ్. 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 హ్మ్.
కానీ దాని ఇంపాక్ట్ ఏమైంది, బెజవాడ గుంటూరులో ఉన్నటువంటి ఏదైతే ఈ నీళ్లు రాని ప్రాంతాల్లో రేట్లు పెరిగినాయి.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాగే బెజవాడ గుంటూరు మధ్యలో ఉన్నటువంటి హైవేకి సమస్య వచ్చి అక్కడ మొన్న కుండపోత వర్షాలతో టోల్గేట్ కూడా మునిగిపోవడం, అక్కడ ఊపుని కూడా దెబ్బేసింది.
హ్మ్. అవును. హ్మ్.
ఒక రకంగా ప్రకృతి కొట్టిన దెబ్బ కొంచెం ఆ స్పీడ్కి పరుగుకి కొంచెం స్లో చేసింది, స్పీడ్ బ్రేకర్ వేసింది.
చిన్న బ్రేక్, స్పీడ్ బ్రేకరేసింది. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఆ టెంపోని ఇక్కడ వాడుకోవడానికి అక్కడ కొంత లేట్ అయ్యిద్ది.
హ్మ్.
కానీ పనులు జరిగే కొద్దీ ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ కడుతున్నప్పుడు రకరకాల సమస్యలు వస్తాయి, ఓ ఇల్లు కడుతున్నప్పుడు రకరకాల సమస్యలు వస్తాయి.
హ్మ్.
అవి సాల్వ్ చేసుకునే కొద్దీ దాని వాల్యూ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మీరు అపార్ట్మెంటు ఒకటి కడుతున్నప్పుడు స్టార్టింగ్ డేస్లో 50 లక్షలకి ఇస్తాడు, ఒక 5-6 కొనుక్కుంటారు, అడ్వాన్సే కడతారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎప్పుడైతే తెలుస్తుందో, ఇది ఫస్ట్ ఫేజ్ అవుతుండగానే గ్రౌండ్ ఫ్లోర్ అవ్వగానే 60 లక్షలకు పెరిగిపోద్ది.
హ్మ్. అవును. అవును.
చిట్ట చివరికి కంప్లీట్ అయ్యేటప్పుడు 70 లక్షలు చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే సహజంగా దాన్ని ఏమంటాము, ఆ వెంచర్కి పర్ఫెక్ట్ అనే ఫీలింగ్ జనానికి పెరిగే కొద్దీ వాల్యూ పెరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అమరావతికి ఆ వాల్యూని క్రియేట్ చేయడంలో సక్సెస్ అయ్యి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అది రాబోయే రోజుల్లో చూస్తాం.
కానీ రియల్ ఎస్టేట్ పరంగా ఇప్పుడు ఒక తుళ్ళూరులోనో, ఒక ఉద్దండరాయనపాలెం ఇలా కొన్ని కొన్ని ఊర్లున్నాయి ఇక్కడ. అక్కడెక్కడ ఒక తాడేపల్లి డెవలప్ అయినట్టో, లేదంటే విజయవాడలో ఇప్పుడు అజిత్ సింగ్ నగరం, లేదంటే ఇలా కొన్ని కొన్ని ప్రకాష్ నగర్ ఈ డెవలప్‌మెంట్ అయినట్టు అక్కడైతే ఎక్కడ అవ్వలేదు. అంటే అవ్వడం మీన్స్ ఒక అపార్ట్మెంట్ కట్టడము, లేదంటే అధికారులు ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడికెళ్తున్నారు తప్ప తాడేపల్లిలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్‌లోనో.